మన జీవితం కొన్ని నియమాలకు కట్టుబడి ఉంటుంది. మన ప్రవర్తన, జీవన విధానం మెరుగ్గా ఉండాలంటే మనకుగా మనం కొన్ని మంచి కట్టుబాట్లను లేదా పద్ధతులను ఏర్పరచుకుని వాటికి లోబడి ఉండాలి. వాటిని అతిక్రమించినప్పుడు మళ్ళీ అటువంటి పొరపాటు జరగకుండా మనకు మనం బుద్ధి చెప్పుకోవాలి. నియమ నిబంధనలను అతిక్రమించినప్పుడు నిజాయితీగా ఎలా ప్రవర్తించాలో అర్జునుని ద్వారా ఈ కథలో నేర్చుకుంటాం. స్వయంవరంలో అర్జునుడు ద్రౌపదిని గెలుచుకుని వచ్చిన తరువాత శాస్త్రం ప్రకారం ఆమె పాండవులు ఐదుగురికి భార్య అయ్యింది. ఆమె పాండవులలో ఒక్కరికి నిర్దిష్టమైన కాలం పాటు ధర్మపత్నిగా ఉంటుంది. ఆ సమయంలో మిగతా వారు ఆమెను పరాకాంతగా భావించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమె మరొకరి భార్యగా ఉన్నప్పుడు ఆమెను చూడరాదు. ఒకవేళ చూస్తే సంవత్సర కాలం కఠిన వ్రత నియమాలతో తీర్థయాత్రలకు వెళ్ళాలి అని నారదుడు పాండవులకు నియమాలను వివరించాడు. వారంతా ఆ నియమాలను అంగీకరించారట. సాక్షాత్తు విశ్వకర్మచే నిర్మింపబడిన ఆ ఇంద్రప్రస్థంలో పాండవులు, ద్రౌపది, కుంతీదేవి సకల భోగభాగ్యాలతో ఉన్న సమయం అది. ద్రౌపది ధర్మరాజుకు భారీగా సేవిస్తున్నది. మిగిలిన వారు ఆమె వంక కన్నెత్తైనా చూడలేదు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణుడు తన హోమధేనువును పోగొట్టుకున్నవాడై ఆక్రోశిస్తున్నాడు. అర్జునుడు అతని ఆక్రందన విని అతని హోమధేనువును తీసుకురావడానికి నిశ్చయించుకున్నాడు. కానీ ఆయన ధనుర్బాణాలు ధర్మరాజు ఆయుధశాలలో ఉన్నాయి. ధర్మరాజు ద్రౌపదీ దేవి ఏకాంతంలో ఉన్నారు. ఆ సమయంలో అక్కడికి వెళ్లడం వల్ల తాను పరిహారం చెల్లించవలసి వస్తుందని తెలిసినా అర్జునుడు తన విల్లుంబులను తీసుకుని వచ్చి ఆ బ్రాహ్మణుని హోమధేనువును రక్షించి అతనికి ఇచ్చాడు. తిరిగి వచ్చి దీక్షవ్రతాలను ధరించి నారదుడు చెప్పిన నియమాల ప్రకారం తీర్థయాత్రలకు బయలుదేరాడు. ధర్మరాజు వారించి, నాయనా, నీవు ఆ బ్రాహ్మణుని హోమధేనువుని కోసమే మా మందిరం వద్దకు రావాల్సి వచ్చింది. ఇందులో నీ తప్పేమీ లేదు. ఆపదలో ఉన్నవారిని రక్షించడం క్షత్రియ ధర్మం. నీవు ధర్మాన్ని నిర్వర్తించావు అంతే. దానికి ఎటువంటి శిక్షను అనుభవించినవసరం లేదని అన్నాడు. కాని అర్జునుడు కారణమేదైనా నియమాన్ని ఉల్లంఘించడం జరిగింది కనుక నేను పరిహారం చెల్లించి తీరుతాను. నన్ను ఆశీర్వదించి తీర్థయాత్రలకు అనుమతించండి అని వెళ్ళిపోయాడు. నియమ నిబంధనలను ఎట్టి పరిస్థితుల్లోనూ అతిక్రమించరాదు. అర్జునుడంతటి వాడు ఎటువంటి చెడు ఉద్దేశ్యము లేకపోయినా ధర్మం కోసమే నియమాన్ని దాటవలసి వచ్చినా పరిహారానికి సిద్ధపడటం నేర్చుకోదగిన విషయం. అలాగే తాను సంవత్సరం పాటు శిక్షను అనుభవించవలసి వస్తుందని తెలిసినా కూడా ఆపదలో ఉన్న వారి సహాయం కొరకు ఆలోచించడం ఎంతో గొప్ప విషయం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.